పులిహోర ఎంతమందికి ఇష్టం? అలానే నిమ్మకాయ పులిహోర ఇష్టమా, చింతపండు పులిహోర ఇష్టమా కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనం నిమ్మకాయ పులిహోర రెసిపీ ప్రిపేర్ చేసుకున్నాం. ముందుగా అయితే కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ సాయిపప్పు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని, కొద్దిగా జీలకర్ర వేసుకుని, అలానే ఒక గుప్పెడు లేదో టేస్ట్కి సరిపడా పల్లీలు అంటే వేరుశనగ పప్పులు వేసుకుని ఒకసారి కలుపుకుని, దీనిలో అలానే ఒక 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేగేంత వరకు అయితే కలిపి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేయచ్చు. పచ్చిమిర్చి కూడా ఇక్కడే వేగిపోతాయి అన్నమాట. చింతపండు పులిహోర ఏంటి అంటే ఉడకపెట్టేటప్పుడే పచ్చిమిర్చి ఉడకపెడతారు, మంట ఉండకుండా. చక్కగా ఇవి వేగిపోయిన తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే ఫ్లేవర్కి పసుపు, అంటే మనకి ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా పులిహోర, దానికి సరిపడా పసుపు వేసుకుని కలుపుకుని, ఇప్పుడు రైస్ వండుకుని ముందుగానే చల్లారి పెట్టుకుని ఉంటాం కదా, ఆ రైస్ని అయితే ఈ తాలింపుల్లో యాడ్ చేసేయాలి. యాడ్ చేసుకుని ఒక నిమ్మకాయ బద్ద లేదు టేస్ట్కి సరిపడా ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందండి. చక్కగా నిమ్మకాయ పిండి వేసుకుని కలిపేసుకుంటే పులిహోర రెడీ. పుల్ల పుల్లగా చక్కగా మనం వేసిన పోపులు పల్లీలు తగులుతూ చాలా బాగుంటుంది. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. వీక్లీ వన్స్ ఇలా చేసి పెట్టండి. పిల్లలు తప్పకుండా ఇలాంటి ఫుడ్ మర్చిపోకుండా ట్రై చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఫ్రైడ్ రైస్, బయట ఫుడ్ నూడిల్స్ అట్లా కాకుండా ఇట్లా కూడా చేసి పెట్టండి. హెల్తీగా హాయిగా తింటారు. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఉంచుకుని ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే నిమ్మకాయ పులిహోర రెడీ. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, take care, bye, have a good day.